చాలామందికి వారసత్వంగా వాళ్ళ కుటుంబంలో అందరూ నలుపు రంగు ఉండేసరికి పిల్లలు కాస్త నలుపుగానే పుడుతూ ఉంటారు. కానీ పిల్లలు ఎర్రగా పుడితే బాగుంటుందని చాలామంది పేరెంట్స్ కోరుకుంటారు. కానీ ఈ పిల్లలు ఎరుపు రావటానికని కుంకుమ పువ్వు వాడితే మంచిదని చాలామంది చెప్పగా కొంతమంది కుంకుమ పువ్వు గర్భవతిగా ఉన్నప్పుడు నిత్యం ఉపయోగిస్తారు. కుంకుమ పువ్వు గర్భవతికి మంచిది, డెలివరీ సుఖంగా అవటానికి, యూట్రస్ కాస్త సర్విక్స్ భాగాలు ఇవన్నీ కూడా హెల్దీగా ఉండటానికి కుంకుమ పువ్వు చాలా మేలు చేస్తుంది. కానీ ఎర్రగా పుడతారని చెప్తే దానికోసం ఎంతైనా ఖర్చు పెడతారని అలా కుంకుమ పువ్వును వాడిచ్చారే తప్ప పిల్లలు ఎర్రగా పుట్టడానికి కుంకుమ పువ్వుకు అసలు సంబంధమే లేదు. కానీ గర్భవతులందరూ కుంకుమ పువ్వు ఖర్చు అని వెనకాడకుండా రోజు అంతా పాలల్లో కానీ ఇంకొక ఆటలో కానీ వేసుకుని వాడుకోవటం ఆరోగ్యానికి గర్భవతికి ఎన్నో విధాలుగా మంచి చేస్తుంది. అది అపోహ మాత్రమే, పిల్లలు ఎర్రగా పుడతారనేది మాత్రం గ్రహించి వాడుకుంటే మంచిది.